హాయ్ హలో అందరికీ. ఇక్కడ మటన్ కర్రీ చేస్తున్నామండి. టూ కిలోస్ మటన్ తీసుకొని కుక్కర్లో వేసేసి కొంచెం ఉప్పు పసుపు వేసేసి ఒక మూడు విజిల్స్ వేపియాలండి. మూడు కానీ నాలుగు కానీ విజిల్స్ వేపిస్తే సగం హాఫ్ బాయిల్ అవుతుంది అనమాట. కొంచెం ఉడికిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఒక గిన్నె పెట్టేసి ఆయిల్ వేసి జీలకర్ర వేసేసి కొంచెం వేగిన తర్వాత మెంతాకు వేసుకోవాలండి. చిన్న మెంతి కట్టలు ఉంటాయి కదా, అవి కట్ చేసి వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా కొంచెం బాగా వేగాలండి. వేగిన తర్వాత కొంచెం సాల్ట్ వేయాలి ఆనియన్స్కి పట్టే విధంగా. తర్వాత పుదీనా కూడా వేసి బాగా కలుపుకోవాలి. మనం ఫ్రెష్గా పట్టుకున్న అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఫ్రెష్ అల్లం పేస్ట్ అయితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మసాలా అయితే కొబ్బరి, ఆనియన్స్, కొత్తిమీర, అల్లం పేస్టు కొంచెం బాగా మిక్సీ పట్టుకోవాలండి. దీంట్లో ఒక టమాటా వేసి బాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పేస్టు చాలా బాగుంటుంది. ఇది నూనెలో బాగా మగ్గి ఫ్రై కావాలి ఈ పేస్ట్ అంతా మసాలా. తర్వాత పసుపు, కారం, రెండు స్పూన్ల కారము, తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం ముందే ఉడకబెట్టుకున్న మటన్ ఉంటుంది కదా, అది కూడా గ్రేవీ వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇది మగ్గిన తర్వాత కలుపుకొని కొద్దిసేపు బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ధనియాల పొడి, గరం మసాలా వేసేసి బాగా కలపాలండి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మన దగ్గర కొత్తిమీర వేసేసి సర్వ్ చేసుకోవడమే అండి. చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.